Hi friends, welcome to the channel Silence for Soul. ఆత్మ కోసం నిశ్శబ్దం. కాసేపు మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ ఆత్మ కోసం నిశ్శబ్దాన్ని పాటిస్తూ నేను చెప్పే కథను విని ఎంజాయ్ చేయండి. మీ ఆత్మ. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
ఈ కథ ములగవెల్లి అనే ఒక గ్రామంలో జరిగింది. కొత్తగా పెళ్ళైన ఒక జంట ఎంతో ఆనందంగా గడపడానికి అత్తమామ ఆశీస్సుల కోసం తమ సొంతూరైన ములగవెల్లికి వెళ్ళారు. అక్కడ వారి ఆశలు ఆవిరైపోయాయి. అక్కడ ఏం జరిగిందనేది తెలుసుకుందాం. శివకి ఇంకా నందినికి పెళ్ళై 10 రోజులు అవుతోంది. సరదాగా గడుపుదామని శివ వాళ్ళ మామగారైన సురేష్ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటారు. వారిది ములగవెల్లి. ములగవెల్లిలో వాళ్ళ మామగారింటికి వెళ్ళిన వీళ్ళు బాగా అందరితో సమయం గడిపి ఆనందంగా ఉందామని అనుకుంటారు. సిటీలోనే నివసించడం వలన ఇలా ఊరికి వచ్చినప్పుడు బాగా ఆనందంగా ఉంటుంది వీళ్ళకి. ఇక బయలుదేరదామని వాళ్ళు ఊరికి వచ్చారు. ఇంటికి వెళ్ళగానే అల్లుడిని చూసి సురేష్, కొత్త జంటను చూసి అత్త బాగా మురిసిపోతారు. చాలా రోజుల తర్వాత ఊరు వెళ్ళారు వీళ్ళు. కాబట్టి అక్కడ వాతావరణం వాళ్ళకు బాగా నచ్చుతుంది. భార్యకు ఊరు మొత్తం చూపిద్దామని శివ అనుకుంటాడు. కొత్త బంధువులను చూసేసరికి నందినికి చాలా ఆనందంగా ఉంటుంది. వాళ్ళ ఆప్యాయత, అనురాగం చాలా కొత్తగా మనసు నిండుగా అనిపిస్తుంది. బంధువులందరినీ అదే రోజు మాట్లాడి వస్తారు. అందరినీ కలిసి వచ్చేసరికి చీకటి పడిపోతుంది. బాగా అలసిపోయి ఉంటారు. అత్తగారేమో మీరిక పడుకోండమ్మా, మిగతా విషయాలు రేపు మాట్లాడదాం అని గది చూపించి ఆవిడ వెళ్ళిపోతుంది. అప్పటి వరకు ఆనందంగా గడిపిన నందిని అనుకోని సంఘటనను ఎదుర్కొంటుంది.
ఆ రోజు రాత్రి వాళ్ళు పడుకున్న గదిలో ఏదో ఉన్నట్టు నందిని కనిపిస్తుంది. ఏమై ఉండదులే, కొత్త స్థలం కదా, అలాగే ఉంటుందనుకొని నందిని నిద్రపోతుంది. కానీ సరిగ్గా 11 గంటల సమయంలో ఏవో అరుపులు కేకలు వింటుంది. అప్పటికే నందిని చాలా అదిరిపోయి ఉంటుంది. అదురులో ఉన్న నందిని శివను లేపి, ఏమండి వాష్రూమ్కు వెళ్ళాలి, తోడుగా రండి అని పిలుస్తుంది. అయ్యాక వచ్చి పడుకుంటారు. తర్వాత కాసేపటికి మళ్ళీ ఎవరో ఏడుస్తున్నట్టు బాధతో అరుపులు కేకలు వినిపిస్తాయి. పక్కనే ఉన్న కిటికీ నుంచి పిచ్చి పిచ్చి కేకలు వినిపిస్తాయి. ఏమైందని బయటికి వెళ్ళి చూసే ధైర్యం తను చెయ్యదు. శివని కూడా నిద్రలేపదు. తను రాత్రంతా నిద్రపోకుండా అలాగే మేల్కొని ఉంటుంది. తెల్లవారుజామున గుడి నుండి ఆరాధనలు వినిపిస్తాయి. అప్పుడు హమ్మయ్య అని తను లేచి స్నానం చేసి దేవుడికి పూజ చేస్తుంది. ఇంతలో శివ వాళ్ళ అత్త కూడా వస్తుంది. కాఫీ తెచ్చేలోగా నందిని ఇంటి బయటకు వెళ్ళి చుట్టుపక్కన ఏమైనా ఉందా అని గాలిస్తుంది. కానీ ఆ చుట్టుప్రక్కల మొత్తం ఖాళీ స్థలాలు ఇంకా పొలాలు ఉంటాయి. తనకు ఏమీ అర్థం కాదు. సరే అని ఇంటికి వెళ్ళి అత్తయ్య గారు ఇంతలో కాఫీ తెస్తారు. ఆ కాఫీ తాగిన తర్వాత ఇంకో పొరుగురు వెళ్ళాలన్న కబురు అత్త దగ్గర నుంచి వింటుంది. సరే అని వెళ్తారు. ఈ ఇంట్లో అత్తకు సంబంధించిన బంధువులు ఉంటారు. వారిదంతా ఒక ఉమ్మడి కుటుంబం. ఒక పెద్ద ఇంట్లో ఉంటారు వీరంతా. అక్కడికి వెళ్ళినా కూడా నందినికి అదే పరిస్థితి. తను ఆ స్థితిలో నుంచి బయటకు రాలేదు. బంధువులతో బయటకి ఆనందంగా ఉన్న తనలో ఏదో భయాందోళన ఉంటుంది. ఇలాగే గడుపుతూ అంతా అయిపోయాక ఇంటికి మళ్ళీ తిరిగి వస్తారు. ఈసారి నందిని శివతో ముందు రోజు జరిగిన రాత్రి జరిగిన కథను చెప్తుంది. దానికి శివ, ఆ విషయం ఇక్కడితో మర్చిపో, ఒకవేళ ఈరోజు కూడా అలాగే జరిగితే ఇక్కడ ఏదో ఉందని అర్థం. ఒకవేళ జరిగితే ఈ సమస్య ఎవరికీ రాకూడదు. అలా అయితే మనం మామయ్యకి అత్తయ్యకి వెంటనే చెప్పేద్దాం. ఈ
అటు ఇటు ఎటు చూసినా తన భయాన్ని ఏ విధంగా చెప్పాలో తన భర్తకి అర్థం కావడం లేదు.
రాత్రైతే చాలు తన మనసులో ఏదైతే ఆలోచనలు వస్తున్నాయో అవి చాలా భయాందోళనకు గురి చేస్తున్నాయి. మరుసటి రోజు నందినిని రూమ్లోనే వదిలేసి తను కిందకి వెళ్ళాడు. తను గదిలో ఒక్కతే ఆలోచిస్తూ కూర్చుని ఉంది. తన మంచం కింద ఏదో కూర్చుని మూలుగుతున్నట్లు శబ్దం వినిపిస్తుంది. పట్టపగలైన అదే శబ్దాన్ని తను విని చాలా భయపడుతుంది. ఆమె మంచం పక్కన దిండు దుప్పటి కప్పుకొని ఏదో ఆకారం పడుకుని ఉంటుంది. తనకి ఒక్కసారిగా అర్థమయ్యి ఏమండి అని పిలిచి రగ్గు తీసిన వెంటనే తనకు ఏదో ఒక భయంకరమైన ఆకారం కనపడుతుంది. భయంతో హాల్లోకి పరుగులు తీస్తుంది ఒక్కసారిగా. అత్తమామలతో సహా భర్త ముగ్గురు ఒక్కసారిగా వచ్చి ఏమైంది చెప్పు అని అడుగుతారు. తను అంత గట్టిగా అరుచుకుంటూ వస్తుంది బయటికి. తను బయటికి వచ్చి, మామయ్య నా మంచం పక్కన ఎవరో పడుకుని ఉన్నారు, ఆ ఆకారం చాలా భయంకరంగా ఉంది, నేను ఖచ్చితంగా చెప్పగలగటం లేదు, కానీ నాకు చాలా భయంగా ఉంది మామయ్య, ఏదో పైనే పడుకొని ఉంది మంచం మీద అని చెబుతుంది. వాళ్ళు ముగ్గురు వెళ్ళి చూస్తారు. అక్కడ ఎవరూ ఉండకపోయేసరికి, ఏమీ లేదమ్మా, ఒకసారి చూడు, ఏమీ లేదు ఇక్కడ, నువ్వు అనుకున్నట్టుగా ఏమీ లేదు. అబ్బాయి నిన్న రాత్రి చెప్పాడు నువ్వు భయపడుతున్నావని, నాకు అర్థమైంది, కానీ ఇక్కడ అటువంటిది ఏమీ లేదు, అంతా నీ భ్రమ. లేదు మామయ్య లేదు, నిజంగానే ఉంది నా పక్కన, ఇప్పుడు నేనే అది చూశాను, మీరు కూడా నమ్మండి అత్తయ్య నా మాట. అలా ఏం లేదమ్మా, నమ్ముతాను, ఏమైందో ఏమో కానీ ఒకసారి నువ్వు పక్కకి దగ్గరికి తీసుకెళ్ళి చూయించల్లుడు అని అత్త చెబుతుంది. సరేనమ్మా, ఇప్పుడే తీసుకెళ్తాను, వెళ్దాం పదండి అని అందరూ దర్గా దగ్గరికి వెళ్తారు. అలా వాళ్ళు దర్గా దగ్గరున్న మోసబ్ దగ్గరికి వెళ్ళి, ఇలా నా భార్య చాలా భయపడుతుంది, ఏం జరిగిందో ఏమో, మీరేం మంత్రించి చూడండి అని అడుగుతాడు శివ. నందినిని మోసబ్కి చూపిస్తాడు శివ. తర్వాత మోసబ్, ఏమైందమ్మా, ఎందుకలా భయపడుతున్నావు, నీ సమస్య ఏంటి చెప్పు అని అడుగుతాడు. అది నేను కొత్తగా ఇక్కడికి వచ్చాను, ఏదో తెలియని శబ్దాలన్నీ కూడా నాకు వినబడుతున్నాయి. నిన్న రాత్రంతా 2 రోజుల నుంచి నాకు ఇదే తంతు అయిపోయింది. ఎంత మనసుకి సర్ది చెప్పుకుందాం అనుకున్నా అర్థం అవడం లేదు. ఏం అరుస్తున్నాయో ఎందుకు అరుస్తున్నాయో అర్థం కావట్లేదు. ఈరోజు పొద్దున మా ఆయన రూమ్లో నుంచి బయటికి వెళ్ళాడు. మా రూమ్లో నేను ఒక్కదాన్నే కూర్చుని ఆలోచిస్తున్నాను. మా మంచం పైన ఎవరో పడుకున్నట్టు మంచం కింద నుంచి కొన్ని అరుపులు కూడా వినిపించాయి. నేను పక్కన ఉన్న ఆకారాన్ని రగ్గు జరిపి చూడగా ఏదో భయంకరమైన ఆకారం కనిపించింది. చాలా భయం వేసింది పొద్దున్న కూడా. మీరే మాకు ఏదైనా దారి చూపించండి అని బ్రతిమలాడుతుంది. ఏం పర్వాలేదమ్మా, నువ్వు నా దగ్గరకు వచ్చావు కదా, దర్గాలో దేవుడున్నాడు, మీకు నచ్చిన దైవాన్ని తలుచుకొని కూర్చోండి, మీకు ఏ సమస్య ఉన్నా నేను పరిశీలిస్తాను, ఇలా వచ్చి కూర్చోండి అని చెబుతాడు. నందిని అలా కూర్చున్న వెంటనే సాయిబ్ ఏదో మంత్రాలు చదువుతున్నాడు. చదువుతుంటే, అమ్మ నువ్వు వచ్చిన వేళ విశేషం బాగానే ఉంది, కానీ ఒక తప్పు చేసావు, అందుకే నీకు ఈ గాలి అనేది సోకింది. నాకా? ఏం జరిగింది చెప్పండి సార్, చెప్పండి, నాకేమైంది? అదేం లేదమ్మా, నువ్వు వచ్చేటప్పుడు మూడు దారులు కలిసిన చోట నువ్వు అక్కడ కింద పడ్డావు. నువ్వు అక్కడ ఎవరో దిష్టి తీయడం వల్ల అది నీకు తగులుకుంది. అప్పటి నుంచి నీకు ఈ బాధ ఏర్పడింది. నయం చేస్తాను, నా ప్రయత్నం కూడా నేను చేస్తాను, నీ ప్రయత్నం కూడా నువ్వు చెయ్యాలి, తప్పకుండా చెయ్యాలి.
రోడ్డు మీద నడిచేటప్పుడు చూసి నడవండి, లేకపోతే మీకు కూడా ఇలానే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ ఆత్మను.